Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అంశం ఆర్టీసీ అధికారులు ప్రయాణికుల భద్రతను, సౌకర్యాలను గాలికి వదిలేసిన వైనంపై ఒక చిన్న కథనం. రాజమహేంద్రవరం ఆర్టీసీ కాంప్లెక్స్ సువిశాలమైన పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండే కాంప్లెక్స్. ఈ కాంప్లెక్స్ విషయానికి వచ్చేసరికి ఇక్కడ అధికారులకు ఏమాత్రం బాధ్యత అనేది ఉండదు అని పలువురు ఆరోపిస్తున్నారు. కారణం ఏంటంటే, ఒక్కసారి మీరు చూసినట్టయితే ఎక్కడి తుక్కు అక్కడే ఉంటుంది. ఆటోలు, మోటార్ సైకిళ్లు లేదా కార్లు, ప్రైవేట్ వాహనాలన్నీ ఆర్టీసీ కాంప్లెక్స్ లోపలకు యథేచ్ఛగా వస్తూ ఉంటాయి. కావాలంటే మీరు విజువల్లో చూసుకోవచ్చు. కనీసం ఆ బస్సులు తిరగడానికి కూడా ప్లేస్ లేనంతగా ప్రైవేటు వాహనాలు అక్కడ తిరగడం పట్ల పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఎటు నుంచి ఏ బస్సు వస్తుందో తెలియని పరిస్థితిలో ఆ బస్సులు తిరగడానికే ప్లేస్ లేకుండా ప్రైవేట్ వ్యక్తులు అక్కడ పార్కింగ్లు అవి చేస్తుంటే ఆర్టీసీ కాంప్లెక్స్లో అధికారులకు బాధ్యత లేదు అనడానికి ఇంతకు మించిన తార్కాణం ఏం కావాలి? ఎక్కడ తుక్కు అక్కడే. కాంప్లెక్స్ నిండా యథేచ్ఛగా కుక్కలు స్వైరవిహారం చేస్తాయి. కుక్కలను కంట్రోల్ చేయొచ్చు లేదా అనే విషయం పక్కన పెట్టేస్తే తుక్కు ఎక్కడి తుక్కు అక్కడే ఉంటే కుక్కలు ఎంత ప్రశాంతంగా ఆడుకుంటున్నాయో మీరే చూడండి. గతంలో గోకవరం బస్టాండ్ విషయంలో కూడా మేము ఒక వార్త ఇవ్వడం జరిగింది. కానీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు నిద్ర నటిస్తున్నారు. అక్కడ ఏం జరుగుతుందనేది అధికారులకు తెలియాలి తప్ప బయట వారికి ఎవరికీ తెలియదు. అదేవిధంగా అతి త్వరలో హైటెక్ బస్టాండ్ దగ్గర ఒక మాఫియాకు సంబంధించిన వివరాలు మీకు తెలియజేయబోతున్నాం. అందులో ఏంటంటే, మనం వైజాగ్ లేదా ఎక్కడికైనా ప్రయాణం చేయాలనుకున్నప్పుడు ఆర్టీసీ బస్ కోసం వెయిట్ చేస్తాం. కానీ అక్కడ ఒక గ్యాంగ్ తయారయ్యి ఆర్టీసీ నాయకుల సమక్షంలో వాళ్ళ స్వీయ పర్యవేక్షణలో బస్సులు ఎక్కనివ్వకుండా కారులో పంపిస్తున్న వైనం దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. ఎందుకంటే ఆర్టీసీకి ఆదాయం ఎలా వస్తుంది? చేనే కంచెమేస్తే అన్న చందాన ఇక్కడ వ్యవహారం సాగుతుంది. అయితే అధికారులు ఏ విషయంలోనూ కూడా స్పందించే పరిస్థితి ఉండదు. సో మరొక అంశంతో మళ్ళీ మీ ముందుకు మీ VSB.